నా పేరు polepalli Ranjith Reddy, మాది malkapur గ్రామం, chilpur మండలం, jangaon జిల్లా. ఈరోజు రక్తదానం గురించి నేను మాట్లాడదలుచుకున్నా. 2009 నుంచి ప్రమాద సమయంలో గాయపడ్డ వారికి కానీ, డెలివరీ సమయంలో మహిళలకు కానీ రక్తం చాలా అవసరం ఉంటుంది. ఆ విధంగా నేను రక్తదానం చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం నా పుట్టినరోజు రోజు మరియు పెళ్లి రోజు సందర్భంగా రక్తదానం చేస్తున్నాను. ఇప్పటికీ 26 సార్లు చేయడం జరిగింది. ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డ వారికి ఖచ్చితంగా రక్తం అవసరం కాబట్టి మనం ఇచ్చే రక్తంతో ఒక్కరి ప్రాణం దక్కినా మనం ఎంతో గొప్పగా ఫీల్ కావచ్చు. నేను రక్తదానం చేసిన సందర్భంలో నాతో పాటు ఇంకొంతమంది యువకులు, మా ఊరి గ్రామస్తులు, మా స్నేహితులు కూడా నాతో పాటు ఉత్సాహంగా రక్తదానం చేయడానికి వచ్చేవారు. రక్తదానం చేయడం అనేది ఒక గొప్ప పనిగా భావిస్తూ, రక్తం దానం చేసి మనం ఒకరికి ప్రాణదాతగా నిలవడం అనేది గొప్పగా భావిస్తూ నాతో పాటు రక్తదానం చేయడానికి వచ్చేవారు. అందరూ అభినందించి ఉండేవారు. మనం చేసే దానం వల్ల ఒకరి ప్రాణాన్ని కాపాడగలుగుతున్నాం అంటే అన్ని దానాల్లోకెల్లా రక్తదానం గొప్పదని నా ఉద్దేశం.